నాయకత్వం జై జై రావి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో దాదాపు పది సంవత్సరాల పైచీలకు సమన్వయకర్తగా కానీ, అంతకుముందు పోటీ చేసిన అభ్యర్థిగా మీ అందరికీ సుపరిచితమే. ఈ పొన్నూరు ప్రాంతం అంతా కూడా ఇల్లు ఇల్లు, గడప గడప అనేక సందర్భాల్లో తట్టి సమస్యల గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తులు అందరూ. ఈ ప్రాంతానికి సంబంధించి అనేక సమస్యలకు సంబంధించి ఆ రోజు సమస్యలు పరిష్కరించే కార్యక్రమం ఆ రోజు అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పటం, పది సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీపై ఆ రోజు అవిశ్రాంత పోరాటం ఆ రోజు చేయటం అందరూ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ పార్టీకి సంబంధించి ఆ రోజు చేయటం జరిగింది. దురదృష్టం ఆ రోజు శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం రెండు వేల పంతొమ్మిది చివరిలో నోటిఫికేషన్ సమయంలో అభ్యర్థిగా ప్రకటించకపోవటం, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆపి అప్పుడు కిలారి రోసికి శాసనసభ్యుడి అభ్యర్థిత్వాన్ని పరిశీలించే కార్యక్రమం అతనికి బీఫామ్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరు వ్యక్తులు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీపై ఎట్టి పరిస్థితుల్లో మనం పోరాటం చేసిన దానికి వృధా కాకూడదు, శాసనసభ్యునిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గెలవాలని ఆ రోజు అందరూ పెద్ద ఎత్తున ఓటింగ్ చేసి గెలిపించే కార్యక్రమం జరగటం, దానిలో భాగంగానే పొన్నూరు శాసనసభ్యుడు కూడా గెలవటం జరిగింది. గెలిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి, పార్టీ కార్యకర్తలకి వారి ప్రాంతాల్లో గౌరవం పెరుగుతుంది. పది సంవత్సరాల కాలంలో ఆ రోజు అపోజిషన్లో ఉండగానే సమస్యలకు సంబంధించి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు, కేసులకు సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితులు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే పరిస్థితులు, అనేక ఇబ్బందులకు సంబంధించి ప్రభుత్వం వస్తే ఇవన్నీ పరిష్కారం అవుతాయని ఆ రోజు ఆశించి ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాలు తప్ప ఎక్కడా కూడా ఈ ప్రాంత శాసనసభ్యుడు వారికి సంబంధించి ఎక్కడ ఆ సమస్య పరిష్కరించే కార్యక్రమం చేయలేదని ఈరోజు పార్టీ కార్యకర్తలు, నాయకులు చెబుతున్నటువంటి పరిస్థితి అన్నమాట. చాలా ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా నేను నాకు పది సంవత్సరాల పైచిలకి ఈ ప్రాంతానికి సంబంధించి పూర్తిగా టచ్ ఉన్నప్పటికీ నేను రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా. ఒక పార్టీలో ఉండి శాసనసభ్యుడిగా ఒక వేరే వ్యక్తి ఉంటే మనం మధ్యలో ఇంటర్ఫేర్ అయ్యి వాళ్ళకి సంబంధించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంటుందని, గ్రూపులు చేసే కార్యక్రమం ఉంటుందని ఎక్కడ ఇన్వాల్వ్ కాలే. మీరు అందరూ చూసే ఉంటారు, ఎక్కడ ఇన్వాల్వ్ కాని పరిస్థితి. పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక సందర్భాలు నా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పటం, మమ్మల్ని పక్క పెట్టేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం రాక ముందున్నటువంటి పరిస్థితి కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే రకమైన పరిస్థితి ఉంది. మనం ఆశించింది వేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం వస్తే కనుక అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి, మా జీవితాలు బాగవుతాయి అని అనుకున్నాం. కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతుంది ఈరోజు అని చెప్పి చెప్పినప్పుడు కూడా వెళ్ళండి శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళండి, అదేవిధంగా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళండి అని మనం చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అనేక సందర్భాల్లో పార్టీ పై నాయకత్వాన్ని కూడా చెప్పుకున్నారు వీళ్ళందరూ కూడా. ఎక్కడ కూడా ఆ సమస్య పరిష్కరించే కార్యక్రమం చేయలేదు, వారి మధ్య ఉన్న గ్యాప్ను తగ్గించే కార్యక్రమం చేయలేదు, పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉందని చెప్తున్నప్పుడు కూడా వాటిని కూడా పరిష్కరించే కార్యక్రమం చేయలే. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళా పార్టీ క్యాడరు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఏదైతే మనతో పాటు కలిసి తిరిగారో వారంతా ఐదు సంవత్సరాల కాలం నా దగ్గరకు వస్తూ ఉన్నారు. నేను మా ఇంటి దగ్గరికి కానీ నా దగ్గర కానీ అనేక సందర్భాలు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా నాలుగైదు రోజుల నుంచి పూర్తిగా మళ్ళా శాసనసభ్యుడిగా కొత్త అభ్యర్థిత్వాన్ని పరిశీలించడం జరిగింది. మురళి అనే వ్యక్తిని, ఆయన ఎవరో నాకు తెలియదు పర్టిక్యులర్గా, అతని గురించి మనం ప్రత్యేకంగా చెప్పే పని లేదు. కానీ పార్టీ క్యాడరు, పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, గ్రామాలకు సంబంధించి, పట్టణాలకు సంబంధించి మనతో కలిసి ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా పెద్ద ఎత్తున ఇబ్బంది పడతా ఉన్నాం. పార్టీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కనపట్లేదు. మనం తెలుగుదేశం పార్టీ మీద ఫైట్ చేసినటువంటి విధానం వేరు, ఈరోజు జరుగుతున్నటువంటి విధానం వేరు. మనం అంతా ఏదో ఒక నిర్ణయం తీసుకొని రేపు ఎలక్షన్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధించి జరిగే ఎలక్షన్లో మనందరం కలిసికట్టు ఒక నిర్ణయం తీసుకొని సాగుదాం. ఆ నిర్ణయం మంచి నిర్ణయం ఉండాలని అడుగుతున్న సందర్భంలో ఇక్కడ మన సుల్తాన్ ఫ్లోర్ లీడరు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడదామని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
సార్.
సస్పెన్షన్ ఏంటి, ఎందుకు చేశారు నాకే తెలియదు. నేను సస్పెన్షన్ పేపర్ ఏం అందుకోలే, టీవీలో చూసాను నేను సస్పెన్షన్, రావి వెంకటరమణ సస్పెండ్ చేశారని చెప్పేసి. దేన్ని సస్పెండ్ చేశారు అంటే పార్టీ ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక ఉదాహరణ. రావి వెంకటరమణ అంటే ఈరోజు వచ్చినటువంటి వ్యక్తి కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి గారితో ఈ పార్టీ పెట్టక ముందు నుంచే సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తిని, పార్టీ అధికారం రాకముందు కావచ్చు, రెండు జిల్లాల కోఆర్డినేటర్గా పనిచేశాను, జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేశాను, ఈ పొన్నూరు సంబంధించి కోఆర్డినేటర్గా పనిచేశాను, మళ్ళా జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేశాను, కృష్ణా గుంటూరు గోదావరి జిల్లాల అబ్జర్వర్గా పనిచేశాను, చాలా పదవుల్లో పనిచేసాం. చివరికి మనని సస్పెండ్ చేసే కార్యక్రమం అంటే ఎందుకు జరిగిందనేది కూడా తెలియలేదు, మనకే తెలియలే. ఇక మనం ఆ పార్టీకి సంబంధించి ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి మనం. షోకాజ్ నోటీస్ కాదు, నోటీస్ సంగతి తర్వాత నేను టీవీలో చూశానని చెప్తున్నాను.
నోటీస్ అయ్యలేదు.
సస్పెన్షన్ ఎందుకు చేశారు, ఎందుకు చేశారని సంగతి తర్వాత, అది ఎందుకు చేశారనేది మనకి చెప్పాల. అవన్నీ మామూలు రొటీన్ జరిగే కార్యక్రమం, పార్టీ అభ్యర్థితో ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పరిణామాలు, మొన్న శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి కానీ పార్టీ కానీ పట్టించుకోలేదని చెప్పటం, కొత్త అభ్యర్థి మళ్ళీ బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి మమ్మల్ని పట్టించుకుంటాడా లే, గెలిచిన తర్వాత సాధించేది ఏంటని శూన్యం తప్ప ఏమీ లేదనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులందరూ చేరటం జరిగింది. రెండు మూడు రోజులుగా మన ఇంటికి వచ్చి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు కొంతమంది చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే మనతో మాట్లాడదాం, పలకరించి వెళ్దామని ఇక్కడ రావడం జరిగింది. దానిలో భాగంగా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఈ రెండు మూడు రోజులు దీని మీద చర్చించే కార్యక్రమం చేసి ఏ నిర్ణయం తీసుకుందాం, ఏ విధంగా వెళ్ళాలి, అందరం మన జీవితాలు బాగుపడే విధంగా, నాయకులు గుర్తించే విధంగా, కార్యకర్తలకు సంబంధించి పనిచేసినటువంటి పని గుర్తుపెట్టుకునే నాయకులు మనం సాధించుకునే విధంగా అందరు గౌరవం పొందేలాగా ఏం చేయాలని ఒక నిర్ణయం చేయడం కోసం, అదే ఏం చేయాలనే దానికి సంబంధించి మనం చర్చ చేస్తాం. ఇండిపెండెంటా, కాంగ్రెసా, టీడీపీయా, లేకపోతే ఇంకోటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఏం చేయాలా వాళ్ళని అని అనేక రకాల ఆలోచనలు నడుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి అందరితో చర్చించి ఎలాంటి సందర్భం మంచిగా కార్యకర్తలు గౌరవం పొందేలా, మనతో కలిసినటువంటి వ్యక్తులు వారికి కూడా వారి అభివృద్ధి ముందు సాగేలా ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా మనం అందరి నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం.
సంవత్సరాల్లో ఏం కలలేదా?
కలిసాను నాలుగు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలాసార్లు ప్రోగ్రాంలో అప్పుడు కలిసాం తప్ప పర్టికులర్గా అపాయింట్మెంట్ తీసుకుని కలవలేదు. చాలాసార్లు ప్రోగ్రామ్స్ బయట విడిగా కలవటం, కొన్ని ఇష్యూస్ సంబంధించి చెప్పడం జరిగింది తప్ప ఇవేమీ పరిష్కారం కాలేదు. ఏదైనా శాసనసభ్యుడు ఈ ప్రాంతానికి సంబంధించి ఉన్నాడు కాబట్టి మనం వెళ్ళి వేరే గ్రూప్లా చేసే కార్యక్రమం ఏ రోజు చేయలేదు. ఐదు సంవత్సరాలు అనేక కార్యక్రమం, అనేక ఇబ్బందులు కార్యకర్తలకు వచ్చినా కూడా నేను రాలా, యాక్చువల్గా అవాయిడ్ చేశాను. వీలైనంతవరకు మళ్ళా గ్రూపులు చేసే కార్యక్రమం అంటే కార్యకర్తలు ఇబ్బంది పడటమే కదా. ఆయన దగ్గరికి వెళ్ళమన్నాను, శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళమన్నాను, వచ్చిన వాళ్ళ దగ్గర కూడా అదే పార్టీ దగ్గరికి వెళ్ళమని చెప్పాము. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఏ పరిష్కారం కాక మళ్ళీ మన దగ్గరికి వస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మళ్ళా మళ్ళా ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఈరోజు కూడా ఏం చేయాలా సమస్యకు సంబంధించి మళ్ళీ తిరుగుతూ ఉన్నారు. వ్యక్తులు ఏం రాలేదు, సరైన సరైనటువంటి సమాధానం లేదు మనకు సంబంధించి.
అది ఏదో ఒక నిర్ణయం ఉంటుంది, తప్పనిసరిగా ఒక నిర్ణయం తీసుకొని కార్యకర్తలు నాయకులకు సంబంధించి వారి సమస్య పరిష్కరించే విధంగా వారి గౌరవం పెంచేలా ఒక నిర్ణయం తీసుకుంటాం.